ధాత్రి కేదార్ ఇద్దరు కూడా వాళ్ళ ధాత్రి వాళ్ళ అమ్మ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు. అందుకు సంబంధించినదంతా కూడా ధాత్రి ఒక చార్ట్లో గీసుకొని రాస్తూ రాసుకొని ఉంటుంది. ఒక్క ఫైల్, ముగ్గురు ప్రాణాలు, ఒక్కరు మిస్సింగ్. అసలు ఆ రోజు ఏం జరిగి ఉంటుంది? ఆ లేఖపై దేవనాగరి లిపిలో ఏదో రాసి ఉంది. పెదమామయ్యకి మా అమ్మ కాపాడాలని ఆ ఫైల్లో ఉన్న సాక్ష్యానికి మధ్య ఉన్న సంబంధం ఏమై ఉంటుంది? అసలు ఈ డ్రైవర్ ఎవరై ఉంటారు? ఆ రోజు పెదమామయ్య గారిని కారులో ఎక్కడికి తీసుకెళ్లాలనుకున్నారు? తర్వాత మా పెదమామయ్యకి ఎలా ఎలా యాక్సిడెంట్ అయింది? ముందు ఆ డ్రైవర్ ఎవరో కనిపెట్టాలి కేదార్ అని ధాత్రి చెప్తూ ఉంటుంది. అలాగే ధాత్రి, తప్పకుండా కనిపెడదాం అని కేదార్ కూడా చెప్తూ ఉంటాడు. కేదార్, ధాత్రి, కౌశికి ముగ్గురు కూడా కారులో వెళ్తూ ఉంటారు. ఒకతను స్కూటర్ని స్కూటీలో కారుకి అడ్డుగా వస్తాడు. ఏ చూసుకోనక్కర్లేదా అని కౌశికి కారులో నుంచి అరుస్తూ ఉంటుంది. అయితే ఒక్కసారిగా ఆ స్కూటీ మొన్న ఆ స్కూటీ మీద ఉన్న అతన్ని చూసి కౌశికి షాక్ అయ్యి ఏ డ్రైవర్ అబ్బులు అని చూస్తూ పిలుస్తూ ఉంటుంది. పక్కనే కూర్చున్న ధాత్రి కూడా, వదిన ఏం మాట్లాడుతున్నారు, డ్రైవర్ అబ్బులా అంటే ఆ రోజు మీ నాన్నగారిని తీసుకెళ్లిన డ్రైవర్ ఇతనేనా అని ధాత్రి అడుగుతూ ఉంటుంది. అవును జగదాత్రి, ఇతనే అని కౌశికి చెప్తూ ఉంటుంది. ఆ కౌశికి ఆ స్కూటీ మీద ఉన్న వ్యక్తిని చూపిస్తూ ఉంటుంది. అతను చనిపోయాడని చెప్పారు కదా వదిన, అయితే ఇతను బతికే ఉన్నాడనమాట, వెంటనే పట్టుకోవాలి అని ధాత్రి చెప్తూ చెప్తూ ఉంటుంది. ఈ లోపలే అతను తప్పించుకు తప్పించుకొని వెళ్ళిపోతాడా లేదనేది రానున్న ఎపిసోడ్లో తెలుస్తుంది.